హలో అండి, నమస్తే. నా పేరు Swarna. Welcome back to my channel Sandy Sunny Vlogs. ఈరోజు మనం చేయబోయే రెసిపీ కూర కారం పొడి. ఈ కూర కారం పొడిని మనము తయారు చేసుకొని ఇంట్లో ఉంచుకున్నామంటే ఏ కూరలోకైనా కూడా వాడుకోవచ్చు. అంటే తాలింపులు, లేదంటే టమాటో రైస్, వాంగిబాత్ అలాంటి రైస్లోకి కూడా వాడుకోవచ్చు. చాలా క్విక్గా అయిపోతుంది, కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనము రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన కడాయి ఉంచుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవటం వల్ల ఈ పొడి టేస్ట్ బాగుంటుంది, అలానే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి 3/4 కప్పు ధనియాలు కూడా వేసి వేయించుకోవాలి. ధనియాలు పప్పులు అన్నీ చక్కగా వేగాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చిని వేయించుకోవాలి. నేను ఇక్కడ 50 దాకా తీసుకున్నాను. మీ దగ్గర ఉన్న ఎండుమిర్చి కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. మనము ఈ పొడిని ఎక్కువ క్వాంటిటీలో కనుక చేస్తున్నట్లయితే పప్పులన్నిటినీ సపరేట్ సపరేట్గా వేయించుకుంటే బాగా వేగుతాయి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేగాక వీటిని కూడా సపరేట్గా తీసుకొని చల్లారనివ్వాలి. మనం ఈ పొడిలోకి ఒక నిమ్మకాయ అంత చింతపండును కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిపోవాలి. ఇవన్నీ చల్లారాక ముందుగా ఎండుమిర్చిని మిక్సీలోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మిగతా పప్పులన్నీ వేసుకొని చింతపండు, కొద్దిగా ఉప్పు, అలానే పసుపు కూడా వేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఉప్పు కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం కూరల్లో వేస్తాం కాబట్టి మరీ ఉప్పు ఎక్కువైపోతుంది. ఈ కూర కారం పొడిని వేపుళ్ళలో కానీ, టమోటా రైస్, అలానే వంకాయతో వాంగిబాత్ అలా చేస్తాం కదా, వాటిల్లో కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఉదయాన్నే హడావిడి పడకుండా లంచ్ బాక్స్లు అవి ప్రిపేర్ చేసే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Sandy Sunny Vlogs. Thanks for watching. Thanks for your time.